అండి, మీరందరూ బాగుంటారా? చిక్కుడుకాయల కూర చేస్తున్నాము, చాలా బాగుంది.
చిక్కుడుకాయల కూర చేస్తున్నాము. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, తక్కువ మసాలాలతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా చిక్కుడుకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా విడిపించి పెట్టుకోవాలి. వీటిని ఒకసారి అంతా బాగా కడిగేసుకునేసి ఒక కుక్కర్లోకి వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒక 2 లేదా 3 విజిల్లు పెట్టుకోవాలి. ఈ చిక్కుడుకాయలు 80 to 90% ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు 70 to 80% బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసుకోవాలి. టమాటా వేసుకుని అంతా బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా కొద్దిగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకొని వీటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న చిక్కుడుకాయ అంతా వేసేసుకోవాలి. నీళ్ళు అలానే పెట్టుకుని చిక్కుడుకాయలు మాత్రమే వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసుకుని ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మసాలాలు పచ్చివాసన పోయిన తర్వాత చిక్కుడుకాయ ఉడకడానికి కావాల్సినంత నీళ్లు ముందుగా కుక్కర్లో వేసుకుంటాం కదా, ఆ నీళ్లు ఉంటే కొద్దిగా వేసుకోవాలి. కావాల్సినంత నీళ్లు వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కూర అంతా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకొక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. కూర అంతా దగ్గరికి అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ప్లేట్ మూసి పెట్టుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుని ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయలు కూడా చాలా healthy. Please like and subscribe.